నేటి ఆధునిక సాంకేతిక యుగంలో టెక్నాలజీ పరుగులు తీస్తున్న కాలంలో నాణ్యత విషయంలో మాత్రం గతంలో కంటే మనం వెనకబడి ఉన్నాం. గతంలో వస్తువుల నాణ్యతతో పోల్చుకుంటే నేటి కాలంలో టెక్నాలజీ నిజం చెప్పాలంటే తీసుకట్టే, ఎందుకు పనికిరానిది. దాదాపు వందేళ్ల నాటి ఈ వంతెనలోని ఇనుప గడ్డర్లు ఈనాటికి తుప్పు పట్టకుండా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. గత వైభవానికి నాణ్యతకు ప్రతీకగా ఈ బ్రిడ్జి నిలబడి ఉంది. దీనిలో ఏ లోహాలు వాడారో కానీ ఇంతవరకు అది తుప్పే పట్టలేదు. ఈ రోజుకి ఆ లోహ నిర్మాణాలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. స్వర్ణముఖి నది మీద నిర్మించిన ఈ బ్రిడ్జి నిర్మాణంలో గతకాలపు నాణ్యతకు నిజాయితీకి నిదర్శనం. ఈ బ్రిడ్జికి వాడిన ఇనుము ఈ రోజుకి తుప్పు పట్టకుండా చెక్కు చెదరకుండా ఉంది. పంతొమ్మిది వందల ముప్పైలో ఈ బ్రిడ్జికి వాడిన గడ్డర్స్ తయారు చేసినట్టు అక్కడ శిలాఫలకమే ఉంది. ఆనాటి కాలంలో నిర్మించిన ఈ బ్రిడ్జి నేటికి తొంభై మూడు సంవత్సరాలైన ఆనాటి నాణ్యతకు అప్పటి టెక్నాలజీకి నిదర్శనంగా నిలిచింది. తొంభై మూడేళ్లైనా ఒక్క అంగుళం కూడా తుప్పు పట్టని ఇలాంటి ఇనుప బ్రిడ్జిని నేటి కాలంలో చూడాలంటే వీలు కాదు. ఇది గతంలో కర్మాగారాల్లో చేసే ఇనుము నాణ్యతకు నిదర్శనం. నేటి కాలంలో భవన నిర్మాణాలకు, వంతెన నిర్మాణాలకు వాడుతున్న ఇనుము ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ ఉండడం లేదు. లేదా హాలోపుగానే తుప్పు పట్టి కూలిపోతున్న నిర్మాణాలు చాలానే ఉన్నాయి. ఈ వంతెనకు ప్రత్యామ్నాయంగా స్వర్ణముఖి మీదే గతంలో నిర్మించిన బ్రిడ్జి నిర్మాణ దశలోనే కూలిపోయింది. అలాంటి దౌర్భాగ్య స్థితి నేటి కాలపు ఇంజనీర్లది, కాంట్రాక్టర్లది. ఇప్పటికీ మరో యాభై ఏళ్ల పాటు పనిచేసే విధంగా చెక్కు చెదరకుండా నిలిచి ఈ బ్రిడ్జి ఉందంటే దాని ఘనత ఆనాటి ఇంజనీర్లదే. ఆనాడు ఈ ఇనుము తయారు చేసిన జంషెడ్పూర్లోని కంపెనీది. అందుకే ఓల్డ్ is gold అనేది.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.